టీఆర్ఎస్ పార్టీకి ఏమైనా సిగ్గు శరం ఉంటే మా కాంగ్రెస్ గవర్నమెంట్ల గుమ్మడిదల మండలానికి ఇందిరమ్మ హౌజెస్, Gummadidala మండలానికి 449 ఇండ్లు ఇచ్చినాం, మున్సిపాలిటీకి 265 ఇండ్లు ఇచ్చినాం. మొత్తం 714 ఇండ్లు శాంక్షన్ ఇచ్చి ఇప్పుడు గుమ్మడిదల కాడ కట్టుకోమని చెప్తున్నాం. ఒక ఇల్లుకు 5 లక్షల రూపాయలు. నీ పార్టీకి ఏమైనా సిగ్గు శరం ఉంటే కొత్తపల్లి కాడ డబల్ బెడ్రూమ్లు ఇల్లు కడతా అని చెప్పి ఆనాడు పెద్ద పెద్ద తీసిమార్కాలు లెక్క వచ్చి కొబ్బరికాయ కొట్టిండ్రు కొత్తపల్లి కాడ. ఇంతవరకు బునాది దేవున దిక్కుదాది లేదు. కొత్తపల్లి ఏమని ఓట్లు అడుగుతారు, నల్లవల్లిలో ఏమని ఓట్లు అడుగుతారు? ఈరోజు నువ్వా మాట్లాడేది? నేను మళ్ళా చెప్తున్న ఇందిరమ్మ ఇళ్ళ గురించి కావచ్చు, కొత్తపల్లిలో మీరు కొబ్బరికాయ కొట్టిన విధానం ఈరోజు 100%గా మేము 714 ఇండ్లు ఇచ్చినాం. ఈరోజు కొత్తపల్లి కావచ్చు, నల్లవల్లి కావచ్చు, మంబాపూర్ కావచ్చు, కానుకుంట కావచ్చు, వీరెడ్డిపల్లి కావచ్చు, రామరెడ్డిబాయి కావచ్చు, అక్కడ గ్రామాలలో పోయి సూడు ఎంత బ్రహ్మాండంగా ఇందిరమ్మ రాజ్యం నడుస్తుందో. ఇచ్చింది మేము గర్వంగా చెప్తున్నాం. మా ఇందిరమ్మ రాజ్యం, మా కాంగ్రెస్ గవర్నమెంటు, మా క్యాబినెటు అభివృద్ధి చేస్తుంది. కోటాను కోట్ల రూపాయలు ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి మున్సిపాలిటీకి ఇస్తుందని తెలియజేస్తున్నాం.